రీసెంట్గా ఇండియన్స్ మీద చాలా హేట్, తర్వాత స్కామ్స్ అన్ని ఇండియా వాళ్ళే చేస్తున్నారని చెప్పి వైరల్ అవ్వడం, ఇవన్నిటికీ ఇది కూడా ఒక రీజన్ అనమాట. ఒకసారి ఈ స్కామ్ వినండి. రీసెంట్గా లాస్ట్ 6 మంత్స్లో చాలామంది వీసాలు రిజెక్ట్ అయినాయి కదా. చాలామంది పాపం అరేంజ్ మ్యారేజ్ చేసుకొని కెనడాకి వచ్చిన తర్వాత పిఆర్ వేస్తుంటే చాలా లేట్ అవ్వడం, లేకపోతే విజిటర్ వీసా వేస్తుంటే రిజెక్ట్ అవ్వడం, ల్యాక్ ఆఫ్ ఎవిడెన్స్. తర్వాత స్టడీ పర్మిట్స్ కూడా లాంగర్ ప్రాసెస్ చేసేసారు, ఎస్టీఎస్ తీసేశారు. సో దానికి కూడా ఒక పెద్ద స్కామ్ ఉందన్నమాట. సో ఫస్ట్ ఈ విజిటర్ వీసాకి వచ్చేద్దాము. ఈ విజిటర్ వీసా కానీ పిఆర్లు కానీ ఎందుకు రిజెక్ట్ అవుతున్నాయి అంటే ఒక సంఘటన చెప్తాను చూడండి. ఇది 2 డేస్ బ్యాక్ జరిగింది. టిమ్ హోర్టన్స్లో, అంటే టిమ్ హోర్టన్స్ అంటే ఒక కాఫీ షాప్ అనమాట కెనడాలో, చాలా ఫేమస్. అక్కడ టీమ్ మేనేజర్ కింద ఒక అమ్మాయి పనిచేస్తుంది. తను పంజాబ్ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత తనకి పిఆర్ ఉంది. తర్వాత వాళ్ళ తమ్ముడికి వీసా అయిపోతుంది అనమాట, వర్క్ పర్మిట్ అయిపోతుంది కాబట్టి తన తమ్ముడికి పిఆర్ కావాలి కాబట్టి తను ఏం చేసిందంటే ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేద్దాము, పెళ్లి చేస్తే సిటిజన్షిప్ వచ్చేస్తుంది కదా అని చెప్పేసి తన కింద పనిచేస్తున్న తన టీంలో ఉన్న ఒక తెల్లమ్మాయి ఇక్కడ పుట్టి పెరిగింది, 17 ఏళ్ళు ఉంటాయి. ఆ అమ్మాయికి మెసేజ్ చేసింది, నీకు బాయ్ ఫ్రెండ్ సెట్ చేస్తాను, మా తమ్ముడిని పెళ్లి చేసుకో, 15K నుంచి 20K వరకు మనీ మీకు ఇస్తాము. అమ్మాయి మెసేజ్ చేస్తే ఈ తెల్లమ్మాయి నాకు వద్దు అని చెప్పేసి ఇల్లీగల్ ఇదంతా అని చెప్పి రిజెక్ట్ చేసింది. ఇదంతా తీసుకెళ్ళి వేరే మేనేజర్కి రిపోర్ట్ చేస్తే ఆ మేనేజర్ ఏమో 16 ఇయర్స్ తర్వాత ఎవరైనా గార్డియన్ ఉంటే కనుక పెళ్ళికి ఒప్పుకుంటారు, సో ఇది ఇల్లీగల్ ఏం కాదు, నువ్వు చేసుకోవచ్చు. ఇలా మా ఫ్రెండ్స్ 5 నుండి 6 వరకు చాలామంది ఇలాగే చేసుకున్నారు. కెనడియన్ సిటిజన్స్ కూడా అయిపోయారు. కానీ ఒకళ్ళే దొరికారు. ఆ దొరికినోడు కూడా ఎవరికో చెప్తే వాడు వెళ్ళి పోలీసు కంప్లైంట్ ఇస్తే అప్పుడు దొరికాడు, లేకపోతే ఎవరు దొరకలేదు. వాళ్ళ అక్క బాధపడుతుంది, వాళ్ళ తమ్ముడు వెనక్కి వెళ్ళిపోతాడని, నువ్వు హెల్ప్ చెయ్యి అని చెప్పేసి ఈ మేనేజర్ కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ స్క్రీన్ షాట్ తీసుకెళ్ళి వాళ్ళ కజిన్కి చేసింది. వాళ్ళ కజిన్ తీసుకెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. ఎందుకంటే ఈ అమ్మాయికి చిన్నప్పుడే ఫాదర్ కూడా లేడంట, అప్పటి నుంచి చాలా కష్టాలు పడి స్ట్రగుల్ అయ్యి గ్రో అయింది, ఇది తీసుకోలేదు తనని చెప్పేసి ఇద్దరు టీమ్ మేనేజర్స్ని టెర్మినేట్ చేశారన్నమాట, ఉద్యోగంలో తీసేశారు. అండ్ ఈ కేసుని బాగా లోతుగా డెప్త్గా ఆ 5-6 ఫ్రెండ్స్ ఎవరో కూడా ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతుంది. సో ఇది వన్ ఆఫ్ the reason అనమాట. ఇలా చాలా స్కామ్స్ ఉన్నాయి. ఈ రీజన్స్ వల్ల నిజంగా మీరు పెళ్లి చేసుకుని ఇండియాలో ఇక్కడ విజిటర్ వీసా వేసి మీ స్పౌజ్కి కనుక తీసుకురావాలనుకుంటే అది రిజెక్ట్ అవుతూ ఉంటుంది. పిఆర్ కూడా చాలా టైం పడుతుంది, కొంతమందికి అయితే రివర్ట్ అవుతున్నాయి పిఆర్స్. సో ఇలా స్కామ్స్ అన్ని బయటపడడం వల్ల మనకి స్ట్రిక్ట్ డాక్యుమెంటేషన్ అంటే చాలా లెందీ డాక్యుమెంటేషన్ చేయాల్సి వస్తుంది. ఉంటాను గైస్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా మనం మాట్లాడుకుందాం. మీకు కూడా ఏమైనా ఇలాంటి తెలిస్తే చెప్పండి. ఉంటాను, బాయ్.